ఈరోజు జె వెంకటరమణయ్య గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ ప్రేమాలయ నిరాశ్రయుల వసతి గృహంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని వారి కుమారుడు జె నాగసుబ్బయ్య గారు, కోడలు సుకన్య గారు, అదేవిధంగా వారి
సతీమణి భార్య
సతీమణి ఏం పేరు సార్ జయలక్ష్మమ్మ గారు వీరి సహాయంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది.
జయలక్ష్మి.
కాబట్టి ఆ అన్నదానాన్ని స్వీకరించాలని కోరుతున్నా. ప్రతి సంవత్సరము ఏదో సరదాగా కరెక్ట్గా ఆ రోజు లవర్స్ డే ఉంది సార్ అని సరదాగా నవ్వుకుంటాము. ఏమి అదేవిధంగానే రెండు నెలల కింద చెప్పినా మళ్ళీ శ్రీనివాస్ రెడ్డికి మళ్ళీ డౌట్ వచ్చింది, సార్ ఎవరైనా ఉన్నారేమో అని. సరే అది పొద్దున్న మార్చాము, మళ్ళీ ఇది చేసాము. కాబట్టి వారు ప్రతిసారి ఇక్కడ మీకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ అన్నదానాన్ని స్వీకరించాలని కోరుతున్నాను.
రైట్, ఇక్కడ అంత లేట్ ఉండకూడదు. రైట్, చాలు సార్, అంతే సార్. మళ్ళీ బయట వేసుకుని సార్ బిల్లు రైట్ రైట్ రా సొగ్గులోకి రా, నువ్వు ఎప్పుడు లైన్లోకి రావు. ఇక్కడ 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 రైట్. శంకరేంద్ర చూడని. రైట్, నిదానంగా లైన్లోకి రండి. రైట్, నిదానంగా తృప్తిగా తినండి. వెంకటరమణయ్య గారి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ
కంటిన్యూలో ఉందా?
ఏ అది పెట్టు, అరటిపండు అరటిపండు.
రైట్, పప్పు వేసుకో. ఏం భయపడి పెడతాం లేపా. మళ్ళీ వేస్తాం, మళ్ళీ వస్తాం పా అన్నం, మళ్ళీ వస్తాం పో.
మళ్ళా తెల్లన్నం లేక పెట్టుకుందిలే.
రైట్.